Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు క్యాబేజ్ ఫ్రై ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక క్యాబేజ్ని ఈ విధంగా తీసుకొని నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ విధంగా మనం చిన్న చిన్న ముక్కలుగా క్యాబేజ్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ఒక గిన్నెలోకి ఈ క్యాబేజ్ మొత్తాన్ని తీసుకొని ఆ ముక్క మునిగే వరకు నీళ్లు తీసుకొని మనం స్టవ్ మీద పెట్టుకొని త్రీ బై ఫోర్త్ మనకి ఉడికే వరకు ఈ విధంగా బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం. ఈ ఈలోపు మనం ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ స్పూన్ ధనియాలు, నాలుగైదు లవంగాయలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని అందులో ఒక ఆరేడు చిన్నులపాయలను కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి ఈ పొడిని మనం పక్కన పెట్టుకోవాలి. నీరు మొత్తం ఏం లేకుండా ఈ విధంగా గట్టిగా పిండి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని అందులో చిన్న మిరపకాయ, తాలింపు గింజల్ని యాడ్ చేసి చిటపట్లాడే వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం అందులో మనం పిండి పెట్టుకున్న క్యాబేజీ మొత్తాన్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక్కసారి మనం పిండుకున్నాం కదా, ఆ ఉండలు అనేది లేకుండా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసి మొత్తము సాల్ట్ మన ఈ కర్రీకి మొత్తము పట్టే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగు అంటకుండా మనము కలుపుకుంటూ ఫ్రై చేయాలన్నమాట. ఈ విధంగా మనము ఫ్రై చేసుకుంటూ కనీసం మనకి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు అయితే పడుతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయింది. కొంచెం ఇక్కడ వీడియో మిస్ అయింది. కారము కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ కారం, మనం దంచి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది మొత్తం యాడ్ చేసుకొని మనం టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారా, ఇప్పుడు నేను ఇది సర్వింగ్ బౌల్లో కూడా తీసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.